శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సంతానం గురించి కొన్ని విషయాలు చర్చ చేసుకుందాం. రవి పాడైనా, సింహరాశి పాడైనా, ఐదవ పతి పాడైనా, లేదా సింహాలు శని రాహు ఉన్న ఆ స్త్రీకి ఎబార్షన్ అవుతుంది. సింహరాశి గనక పాడైతే ఆ జాతకునికి స్త్రీ సంతానం కలిగితేనే అభివృద్ధి ఉంటుంది. గురువు ఉన్న భావానికి పన్నెండులో ఏ గ్రహము లేకపోతే ఆ జాతకుడే ప్రథమ సంతానం అయ్యే అవకాశం ఉన్నది. లగ్న పంచమ అధిపతుల నవాంశలు సంతానం లేకపోవుట అనే దాని గురించి కొన్ని కాంబినేషన్లు చర్చిద్దాం. చంద్ర గ్రహానికి ఎనిమిదిలో పాపులు ఉంటే సంతానం లేకపోయే అవకాశం ఉన్నది. ఐదవ భావాధిపతి ఏడవ పతితో కలిసి ఆరవ పతితో కూడా కలిసి ఉంటే సంతానం లేకపోయే అవకాశం ఉన్నది. ఐదవ పతి ఆరులో నీచమైన పురుషునికి నపుంసకత్వం వచ్చే అవకాశం ఉన్నది. ఐదవ పతి ఆరు ఎనిమిది పన్నెండు భావాల్లో ఉంటే స్త్రీ జాతకములో స్త్రీకి నపుంసకత్వం ఉండే అవకాశం ఉన్నది. ఒకటో భావంలో కుజ, ఐదో భావంలో రవి, ఎనిమిదో భావంలో శని ఉన్న లేదా ఐదు ఎనిమిది పన్నెండు భావాల్లో పాపులు ఉన్న సంతానం లేకపోయే అవకాశాలు ఉన్నాయి. మకర కుంభరాశుల్లో రవి గనక ఉండి కుజ దృష్టి ఉంటే జన్మించి చనిపోతూ ఉంటారు. అది కులదైవ శాపంగా భావించాలి. గురువు ఐదవ భావంలో కానీ ఎనిమిదవ భావంలో కానీ ఉండి అక్కడ పాపులతో కలిసి ఉంటే పిల్లలు జన్మించి చనిపోతారు. లగ్నంలో మాంది గ్రహం ఉన్న లగ్నాధిపతి నీచలో ఉంటే పిల్లలు పుట్టిపోతూ ఉంటారు. లేదా ఆ పిల్లలకి అలా కలిగిన పిల్లలకి ఏజీ నలభై కన్నా ఎక్కువ ఉండదు. ఐదవ భావాధిపతి గురువు కలిసి ఉండి వారు బుధరాశుల్లో ఉంటే పురుషునికి నపుంసకత్వం ఉండే అవకాశం ఉన్నది. ఐదవ భావాధిపతి ప్లస్ గురువు కలిసి ఉండి వారిపై రాహు దృష్టి ఉన్న పురుషునికి నపుంసకత్వం వచ్చే అవకాశం ఉన్నది. స్త్రీ జాతకంలో ఐదవ భావాధిపతి గురువు కలిసి శని రాశుల్లో ఉంటే స్త్రీకి నపుంసకత్వం వచ్చే అవకాశం ఉన్నది. ఐదవ భావాధిపతి ప్లస్ గురువు కలిసి ఏడో భావంలో కేతువుతో కలిసి ఉంటే స్త్రీకి నపుంసకత్వం వచ్చే అవకాశం ఉన్నది. ఐదో భావానికి నాలుగో భావ సంబంధం వస్తే సంతానం కలగటంలో ఇబ్బంది ఉంటుంది. ఐదో భావంలో రవిగ్రహము ఒక్క డిగ్రీపై ఉన్నా కూడా సంతానం కలగటంలో ఇబ్బంది ఉంటుంది.
నాలుగో భావము, ఎనిమిదో భావము, పన్నెండో భావము కలిసి వారి ఆ భావాలతో శని కేతు సంబంధం వస్తే, ఆ భావాలు మొత్తం ఐదో భావానికి సంబంధం వస్తే సంతానం ఉండే అవకాశం లేదు. లేదా ఒకటి ఐదు తొమ్మిది పతులు పాడైనా కూడా సంతానం లేదు. సంతానం ఉన్నది అని తెలుసుకోవడానికి కొన్ని కాంబినేషన్లు. తొమ్మిదో భావంలో గురువు కానీ శుక్రుడు కానీ ఎవరు ఉన్నా, లేదా ఐదవ భావాధిపతిపై గురు దృష్టి ఉన్నా, లేదా ఐదవ పతితో గురువు కలిసి ఉన్నా సంతానం ఉంటుంది. ఐదవ భావాధిపతి రాహు దృష్టి ఉన్నా, ఐదవ పతి రాహు నక్షత్రంపై ఉన్నా అది సర్పదోషంగా పరిగణించాలి. ఆ సర్పదోషానికి పరిహారాలు చేసుకుంటే సంతానం ఉంటుంది. లగ్నాధిపతి లగ్నంలో ఉంటే సంతానం కలుగుతారు. లేదా ఐదవ భావాధిపతి మిథున కన్య రాసుల్లో ఉన్నా, లేదా ఐదవ స్థానంగా మిథున కన్యలు అయినా కూడా సంతానం ఉన్నది. ఐదవ భావాధిపతి శుభస్థానాల్లో ఉంటే సంతానం ఉంది. ఐదవ భావాధిపతి నవాంశలో తన స్వ స్వక్షేత్రంలో ఉన్న సంతానం ఉన్నది. గురువుకి ఐదవ భావాధిపతికి ఇద్దరికి బలం కలిగి ఉంటే సంతానం ఉంది. రవి బుధ శని కలిసి ఉంటే సంతానం కలుగుట అనుమానమే. సంతానంకి మగవారికి ఐదవ స్థానము, స్త్రీకి తొమ్మిదవ స్థానము చూడాలి. రెండవ భావము, ఐదవ భావము, పదకొండవ భావము సంబంధం వస్తే కూడా సంతానం ఉన్నది. I IVF ద్వారా సంతానం కలగటానికి కాంబినేషన్లు: ఐదవ భావము, ఏడవ భావము, ఎనిమిదవ భావము, పదకొండవ భావము ప్లస్ రవి సంబంధం వస్తే ఐవీఎఫ్ ద్వారా సంతానం కలుగుతుంది. దీనికి మూడవ భావం సంబంధం వస్తే కవల పిల్లలు కలుగుతారు. లేదా రవి బుధ గురు పురుష రాశి సంబంధం లేదా దశభావ రాశి సంబంధం వచ్చినా కూడా ఇద్దరు మగ సంతానం ఉంటుంది. ఐదవ భావంపై కనుక రవి దృష్టి ఉంటే ఏక సంతానంగా గ్రహించాలి. పుత్రదోషానికి సంబంధించిన కొంత వివరణ. ఐదవ భావంలో పాపగ్రహాలైన కుజ, శని, రాహు, కేతు ఉంటే అది పుత్రదోషంగా పరిగణించాలి. ఇలా ఉన్నవారు గురువు బలంగా ఉన్న జాతకులను పెళ్లి చేసుకుంటే మంచి జరుగుతుంది. స్త్రీ జాతకంలో ఐదవ భావంలో కుజ, శని, రాహువు కానీ కేతువు కానీ ఉంటే వారు బలహీనంగా ఉండరాదు. తొమ్మిదవ భావంలో కూడా వారు బలహీనంగా ఉండరాదు. అలా ఉంటే కుజ, శని అది వారికి సొంత రాశి అయినా, ఉచ్చం అయినా, దిగ్బలం అయినా పుత్రదోషం ఉండదు.
పిల్లలు తండ్రి మాట తల్లి మాట వినరు, వాళ్ళతో కఠినంగా మాట్లాడతారు అనే దానికి ఒక వివరణ. రెండవ భావము ఐదవ భావము పాడయ్యి గురువు కూడా పాడైతే ఆ జాతకుడు తన తల్లి తండ్రితో మాట కటువుగా మాట్లాడతారు, చెప్పిన మాట వినరు. చేయూతనిచ్చే సంతానం. ఐదవ పతితో గురు సంబంధం ఎలా వచ్చినా వృద్ధాప్యంలో మీ సంతానం మిమ్మల్ని చూస్తారు. ఐదవ భావము స్పాయిలయ్యి గురువు స్పాయిలైతే ఆ సంతానం చూడరు. మీ జాగ్రత్తలో మీరు ఉండాలి. కొన్ని దత్తత యోగాలు వివరణ. ఐదవ భావాధిపతి బుధరాశిలో ఉండి శని రాశిలో కానీ ఉంటే శని దృష్టిలో ఉండాలి, అప్పుడు దత్తత యోగం ఉంటుంది. ఐదవ భావాధిపతి బుధ శనితో కలిసి ఉన్న దత్తత యోగమే, లేదా ఐదవ భావాధిపతి బుధ గురువుతో కలిసి ఉన్న దత్తత యోగమే. ఐదవ భావాధిపతి బుధ రాహుతో కలిసి ఉన్న దత్తత యోగమే. రెండవ భావాధిపతి ఎనిమిదవ భావాధిపతి కలిసి ఉన్నా కూడా అది దత్తత యోగంగా పరిగణించాలి. ఐదవ భావ సబ్లార్డు ఉన్న స్టార్ లార్డ్కి రెండు ఐదు పదకొండు భావాల సంబంధం ఉంటే సంతానం ఉంటుంది. మూలా నక్షత్రంపై శుక్రుడు కానీ గురువు కానీ ఉంటే గర్భం అబార్షన్ అయ్యే అవకాశం ఉన్నది. లేదా పూర్వాషాఢపై కేతు ఉన్నా కూడా అబార్షన్ అయ్యే అవకాశం ఉన్నది. ఐదవ భావాధిపతి ఉన్న నక్షత్రాధిపతి లగ్న మారకపతి నక్షత్రంలో ఉంటే పుట్టే పిల్లలు చనిపోతారు. రెండో సంతానం ఉందా లేదా అనే దానికి వివరణ. జాతకుడి జాతకంలో ఏడవ భావం లగ్నంగా తీసుకొని అక్కడ నుంచి ఎనిమిదవ పదికి బాధకపతికి కేతు సంబంధం వస్తే రెండవ సంతానం లేదు అని గ్రహించాలి. రవి నుంచి శుక్రుడు బాగా దూరంగా ఉన్నా బాగా దగ్గరగా ఉన్న శుక్రకణం జీవం లేక సంతానం లేకపోయే అవకాశం ఉన్నది. సంతానం జన్మించినప్పుడు అనారోగ్య సూచనలు. చంద్ర రాహువు కలిసి ఉండి జన్మిస్తే అనారోగ్య సమస్యలు ఉంటాయి. తల్లికి అనారోగ్యం ఉంటుంది. ఆరవ భావము, ఎనిమిదవ భావము, పన్నెండవ భావాధిపతులు దశలు నడుస్తున్న లేదా వారి దృష్టిలో ఉన్న అనారోగ్యం ఉంటుంది. శుభగ్రహ దృష్టి ఉంటే ఉండదు. తర్వాత చంద్ర రాహు ఇటు ఉండి ఐదవ భావంలో శుభగ్రహాలు ఉంటే అనారోగ్యం ఉన్నా కూడా చిన్న ఇంజెక్షన్తో సరిపోతుంది. లగ్నానికి గురు సంబంధం లేదా ఒకటి రెండు మూడు నాలుగు భావాధిపతుల సంబంధం లేదా ఆ స్టార్ లార్డ్కి గురు సంబంధం ఉండేలా ముహూర్తం పెడితే అనారోగ్యంతో పుట్టరు. చంద్రునికి గురు సంబంధం ఉంటే అలా ఉండేలాగా ముహూర్తం పెట్టాలి. ఒకవేళ ఏ బ్యాడ్ కాంబినేషన్ ఉన్నా ఆ గ్రహాలకు జపదానాలు చేయించాలి.
పుట్టిన తర్వాత తండ్రికి కలిసి వస్తుందా? రవి తర్వాత రాసుల్లో శుభగ్రహాలు ఉంటే లేదా ఆరవ భావంలో కానీ ఏడవ భావంలో కానీ శుభగ్రహం ఉండాలి. రవి తర్వాత రాశిలో పాపగ్రహాలు ఉండి జాతకంలో ఆర్థిక సమస్యలు ఉంటాయి. జాతకంలో ఆరవ భావాధిపతి ఏ నక్షత్రం మీద ఉన్నారో చూసి ఆ నక్షత్రాధిపతి గనక కేంద్ర కోణాల్లో ఉంటే ఆ జాతకం పర్వాలేదు. అలాగే ఎనిమిదవ భావాధిపతి నక్షత్రాధిపతి కూడా కేంద్ర కోణాల్లో ఉంటే మంచిదే. అలాగే పన్నెండవ భావాధిపతి కూడా ఆయన ఉన్న నక్షత్రాధిపతి కేంద్ర కోణాల్లో జాతకంలో ఉంటే ఆ ఆ జాతకం మంచిది. ఇలా ఆరు ఎనిమిది పన్నెండు భావాలు అధిపతులు ముగ్గురు కూడా కేంద్ర కోణాల్లో ఉంటే ఆ జాతకం నెంబర్ వన్ జాతకం. కనీసం ఆరు ఎనిమిది ఉన్నా కూడా పర్వాలేదు, కనీసం ఒక్కళ్ళు ఉన్నా కూడా యావరేజ్గా లైఫ్ వెళ్ళిపోతుంది. రెండు ఆరు పది భావాధిపతులు మూడు ఏడు భావాల్లో ఉన్న లేదా మూడు ఏడు అధిపతులతో సంబంధం ఉన్న తండ్రికి కలిసి వస్తుంది. తొమ్మిదవ భావాధిపతికి రెండు పది పదకొండు భావ సంబంధం ఉన్న రెండు నాలుగు భావాధిపతుల పరివర్తనమై అవి శుభగ్రహ పరివర్తనమైన తండ్రికి కలిసి వస్తుంది. చిన్న పిల్లాడికి ఐదు సంవత్సరాల లోపు గోచార రాహువు ఒకటి ఐదు తొమ్మిది భావాల్లోకి వస్తే జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాలి. శరీరాశులు లగ్నమయ్యి పదకొండవ పతికి పన్నెండవ భావ సంబంధం వస్తే పిల్లాడు ఎట్లాగొట్లా బతుకుతాడు. బేసిరాశులు లగ్నమయ్యి పుట్టినవాడు అనారోగ్యంతో ఉంటే పదకొండవ పతి పన్నెండులో ఉంటే పన్నెండులో ఉన్న గ్రహాలన్నింటికీ జపదానాలు చేయించాలి. పన్నెండులో శుభగ్రహాలు ఉంటే పరిహారాలు పరిహారాలు చేస్తే ఆసుపత్రి నుంచి బయటపడతాడు. చంద్రునికి జపదానాలు చేయాలి.